చిత్తూరులోని విద్యుత్ కార్యాలయంలో విద్యుత్ పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజల నుండి విద్యుత్కు సంబంధించిన సమస్యల పరిష్కారానికి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మణిచంద్ర మాట్లాడుతూ ప్రతి బుధవారం విద్యుత్ ప్రత్యేక పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు.
పూతలపట్టు పాలసముద్రం మండల పరిధిలోని విద్యుత్ వినియోగదారులకు అదాలత్ అంటే ప్రత్యేక పరిష్కార వేదిక, విద్యుత్ పరిష్కార వేదిక నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వారం బుధవారం జరుగుతుంది. కావున ప్రతి వినియోగదారుడు సమస్యలు ఏదైనా ఉన్నచో ఇక్కడ తెలియజేసిన కన్సర్న్ డిపార్ట్మెంట్కు, కన్సర్న్ సెక్షన్కి పంపించి త్వరగా వీలైనంత వరకు విద్యుత్ సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను. ట్రాన్స్ఫార్మర్ దొంగతనం జరిగినాయి. అవి ఫేస్డ్ మేనర్లో మనము ఖచ్చితంగా అమర్చడం జరుగుతుంది. ఒక 15 రోజుల్లో ఎస్సీ గారిని పర్మిషన్ తీసుకుని అన్ని ట్రాన్స్ఫార్మర్లు అమరుస్తాము. ఏదైనా కేబుల్ డ్యామేజ్ అయితేనే కానీ, బిల్డింగ్ సమస్యలు ఉన్నా కానీ ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ అదాలత్ ఉపయోగించుకుంటే తొందరగా పరిష్కారం జరుగుతుంది. ఏదన్నా సెక్షన్ లెవెల్లో కానీ సమస్యలు ఉంటే ఇక్కడ ఈజీగా పరిష్కారం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. కొత్త సర్వీసులు ఏమన్నా కానీ మనం అగ్రికల్చర్ సర్వీసులు కూడా ప్రయారిటీ బేసిస్ మీద ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. కొంత స్టోర్లో మెటీరియల్ ఏదైనా కండక్టర్ కూడా ఒక 15 రోజుల్లో వస్తుంది. ప్రయారిటీ ప్రకారం అగ్రికల్చర్ సర్వీసులు రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టౌన్ పరిధిలో కొత్త సర్వీసులు 24 గంటల్లో ఇస్తున్నాము. ఆ సర్వీసులు ఏదన్నా సర్వీసుల్లో లోపాలు, సేవా లోపాలు ఏదైనా ఉన్నచో వాళ్ళకి కూడా కన్జ్యూమర్లకు వాళ్ళకి పెనాల్టీ, ఎవరైతే సేవా లోపం చేశారో వాళ్ళ దగ్గర పెనాల్టీ వసూలు చేసి కన్జ్యూమర్కు రీఫండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వినియోగదారులందరూ ఖచ్చితంగా మీ సమస్యలు ఏమన్నా ఈ అదాలత్లో తెలియజేయడంతో ఖచ్చితంగా.